వెల్కమ్ టు న్యూస్ కామారెడ్డిలో కేఆర్కే సన్షైన్ ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా నూట ఎనభై మందికి రేషన్ కిట్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎల్ఎస్ఏ కామారెడ్డి సీనియర్ జడ్జి నాగరాణి హాజరై వారి చేతుల మీదుగా నూట ఎనభై మందికి రేషన్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా సీనియర్ జడ్జి నాగరాణి మాట్లాడుతూ మహిళల అభివృద్ధి కోసం కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూట ఎనభై మంది వృద్ధులకు ఒంటరి మహిళల కొరకు అందించినందుకు కేఆర్కే ట్రస్ట్ వ్యవస్థాపకులు ఖలీలుల్లాహా గారిని అభినందిస్తున్నామని తెలిపారు మహిళలకు జీవితం పట్ల మంచి అవగాహన కలిగిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో కేఆర్కే ట్రస్ట్ సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ మొహమ్మద్ ఖలీల్ ఉల్లాహ కోఆర్డినేటర్ నేహానాజ్ ఇన్ఛార్జ్ సలేహా మరియు పిఎల్వి సీఎంవి స్వప్న ట్రస్ట్ సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా మహమ్మద్ ఖలీల్ ఉల్లాహ్ మాట్లాడుతూ కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ గత పద్నాలుగేళ్లుగా సామాజిక సేవలో నిమగ్నమై మహిళా సాధికారత బాలల రక్షణ మరియు మానవ హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు ట్రస్ట్ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు

को लेमन को गनी ये पढ़ लो 91 12 14 16 ओके लगाते हैं 10 17 एक बोलो 7 4 number, Some number. Mm -hmm. yeah, ఆమె మంచి విషయాలు మనము అది అందరి తెలుగు అర్థమైతుంది కదా అయితే నేను మన లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది కదా అంటే కోర్టు ద్వారా మీకు ఏమైనా న్యాయం జరగాలి అన్నా మీకు ఏదైనా కష్టం వచ్చినా మీరు మనుషుల్ని అంటే అడ్వకేట్లు పెట్టుకోలేని స్థోమత లేకపోతే మా దగ్గరికి వస్తే మేము మీకు ఫ్రీగా సహాయం చేసి అడ్వకేట్లను కూడా పెట్టగలుగుతాము ఇంకా నేను ఇప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు మీకు అందరికీ న్యాయం విజ్ఞాన సదస్సు అని చెప్తాము ఏమంటే చట్టాలు ఏముంటాయని చెప్తాము అవన్నీ కాదు కానీ ఇక్కడ మీరు అందరు మీ అందరికీ ఒక విన్నవిస్తున్న పిల్లల్ని చదువుకు పంపించండి చిన్న పిల్లల్ని పనిలో పెట్టకూడదు మళ్ళీ చిన్నపిల్లలకి మీరు పెళ్లి చేయకూడదు పద్దెనిమిది వేలు దాటిన పిల్లలకే పెళ్లి చేయాలి అంత ముందు లోపల అంత లోపల చేసేస్తే కష్టం కాబట్టి చట్ట విరుద్ధంగా చేయకూడదు ఇంకా చిన్న చిన్న పిల్లల్ని పని కోసం కానీ పద్నాలుగు సంవత్సరాల కంపల్సరీ చదివించండి ఆ పిల్లల్ని అలా మీరు చేస్తే మీ పిల్లల భవిష్యత్తే పెరుగుతుంది ఇప్పుడు మీరున్న స్థితిలో ఇప్పుడు ఇది మంచి రోజులు కదా మీకు రంజాన్ అంటే అంత శుభమైన దినాలు ఈ డేస్లో మనం ఏమి చేస్తే అది మంచిగా జరుగుతుంది కాబట్టి మీరు ఈ ఈ మంచి సమయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకొని మీరు మీ ఆడపిల్లల్ని మంచిగా చదివించి ఆడపిల్లలకు ఎట్లాంటి అన్యాయం జరగకుండా ఏజ్ డిఫరెన్స్లో పెళ్ళి చేయకుండా ఇట్లా అన్ని చూసి మీ పిల్లల్ని మీరు కాపాడుకోవాలని నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను ఎందుకంటే ఎక్కడైనా ఆడపిల్ల ఎప్పుడు మంచిగా ఉంటే అక్కడ అంతా మంచిగానే ఉంటుంది ఆడపిల్ల చదివితే పిల్లలందరూ మగపిల్లల్ని ఇంట్లో కొడుకుల్ని అందరిని కూడా చదివిస్తుంది ఇట్లా మీరు తీసుకునే కంటే ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలని నేను కోరుకుంటాను మనం ఇప్పుడు ఏది దానం చేస్తే అది వెయ్యింతలు అవుతుంది అంటారు కదా ఇప్పుడు మీరు కూడా ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలి అంటే మీ పిల్లలందరూ మీరు చదివించాలని కోరుకుంటున్నాను అందరూ అమ్మలు ఉన్నారు ఇక్కడ అమ్మమ్మలు ఉన్నారు నానమ్మలు ఉన్నారు మీ ఆడపిల్లల్ని మీ చిన్నపిల్లల్ని అందరినీ కాపాడమని కోరుతున్నారు మంచి ఇచ్చేసే